Hi everyone, welcome to my channel Ideas by Vani. ఇవాళ పప్పీస్తో వీడియో చేస్తామనేసి, చాలా పెద్దవైపోయినాయి puppies అంతా కూడా, ఒక వీడియో చేసి గుర్తుగా ఉంటుందనేసి వీడియో షూట్ చేస్తున్నాను. puppies ఇష్టపడే వాళ్ళంతా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అదేవిధంగా లైక్ చేయండి. ఇది హ్యారీగాడు ఫస్ట్ ఇంటికి వచ్చినప్పుడు ఈ వీడియో తీసింది. చిన్నప్పుడు ఎంత బొద్దుగున్నాడు చూడండి. ఇప్పుడు ఇంకా బ్రౌన్ అయ్యాడు. అప్పుడు అంత బ్రౌన్ లేడు, కొద్దిగా డార్క్గా ఉన్నాడు. ఇప్పుడు చాలా బ్రౌన్ అయ్యాడు హ్యారీగాడు. ఆ వీడియో కూడా చూపిస్తాను లాస్ట్లో. చిన్నప్పుడు ఎంత అమాయకంగా ఉన్నాడు కదా, చిన్న నామం వేసుకొని బొద్దు బొద్దుగా చిన్ని చిన్ని చెవులు వేసుకొని. కానీ ఇప్పుడు అన్నిటినీ బదాయిస్తాడు. హ్యారీగాడి వీడియో ఒక్కటే ఉంది ఈ స్టేజ్లో, మిగతా puppies లేవు. ఇక్కడ ఏం జరిగిందంటే Milky వచ్చి పప్పీస్ని ఇంటికాడ పెట్టలేదు, కానీ నైట్ అంతా ఇంటికాడ పడుకుంటూ ఉండేది. మంచి ప్లేస్ అంతా కూడా దానికి అరేంజ్ చేసాము, కానీ అది ఎందుకో భయపడో లేకపోతే అందరూ తిరుగుతూ ఉండారు అనేసి ఏమో వేరే ప్లేస్ చూసుకునింది. అది బండల కింద అసలు మనం కూడా పోలేము. ఆ Milky కూడా పొంగిపోయేది. ఒకసారి నేను వెళ్ళి చూసినప్పుడు అసలు puppies కూడా కనిపించలేదు, అంత కింద పెట్టేసింది Milky. ఏం జరిగిందంటే అదే ప్లేస్లో అక్కడే Milky వాళ్ళ మమ్మీ కూడా puppies పెట్టేసింది. ఇంకా అసలు అక్కడికి పోవాలంటే కూడా భయం వేసింది. Milky ఏం అనకపోయినా కూడా దాని మమ్మీ వస్తుందనేసి ఇంకా కామ్గా అయిపోయినాము. ఇంకా ఆఫ్టర్నూన్ నైట్ అలాగొచ్చి Milky వచ్చి ఫుడ్ తినేసి వెళ్ళిపోతుంది. కానీ ఒకరోజు నైట్ ఎయిట్ థర్టీ ఆ టైం అప్పుడు హ్యారీని మాత్రమే నోట్తో పట్టుకొని వచ్చి ఇంటికాడ వదిలింది. ఇంకా మిగతా puppies ఏమైనాయి అనేసి పక్క రోజు వెళ్ళి చూస్తే దాని మమ్మీ Milky వాళ్ళ మమ్మీ అన్ని పప్పీస్ని పెట్టుకొని ఉంది. మిల్కీని కూడా రానిలేదు అక్కడికి. ఇంకా వెళ్తూ ఉంటే మిల్కీని కూడా కొరుకుతూ ఉంది. కొన్ని రోజులు అలానే గడిచాయి. మళ్ళీ వర్షం పడేసరికి బండల కిందకంతా వాటర్ వచ్చేసరికి ఏం చేసిందంటే అక్కడే ఖాళీగా ఉండే ఇంట్లోకి పప్పీస్ని అంతా కూడా తీసుకొని వెళ్ళిపోయింది. అప్పుడు సపరేట్ చేసుకున్నాయి వాటి puppies ఏది, Milky puppies ఏమి అనేసి సపరేట్గా పాలిస్తూ ఉండింది. నెక్స్ట్ ఇంకొన్ని రోజుల తర్వాత జూలీని వైట్గా ఉంటుంది, దాన్ని నైట్ ఎప్పుడో నైట్ తీసుకొని వచ్చి పెట్టేసింది. వరకు అలాగ లేసినప్పుడు కొయ్యి కొయ్యి అరుస్తూ ఉంది. ఏమని అరిసి చూస్తే వైట్గా ఉంది. అసలు కొంచెం అయితే భయపడినా నేను, ఏందబ్బా తెల్లగా ఉందని చూస్తే ఇంకా సౌండ్ చూసి ఇంకా పప్పి అనుకొనేసి ఇంకా చూస్తే జూలీ ఉంది. చిన్నప్పుడు కూడా బా చాలా బొద్దుగా ఉండింది. ఇప్పుడు ఇప్పుడు కూడా బొద్దుగానే ఉంది, అన్నిటికన్నా పెద్దగానే ఉంది, కానీ భయపడుతుంది. అన్నీ కూడా కలుసుకొని కొరికేస్తూ ఉంది. అసలు టూ డేస్ నుంచి అయితే ఇంటికే రాలేదు. ఇంకా మా హస్బెండ్ వస్తూ ఉంటే బైక్ సౌండ్ విని ఇంకా వెనకాల పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇప్పుడు వచ్చి నా వల్ల ఎలా కూర్చునిందో చూడండి. అన్నీ మొరుస్తూ ఉన్నాయి జూలీని చూసి. ఎందుకో మిల్కీకి కూడా కొంచెం భయం ఎక్కువ, ఆ పోలికే వచ్చినట్టుంది జూలీకి కూడా. అన్నీ కూడా కలుసుకొని కొరికేస్తూ ఉండే జూలీని.
దీనిపై లూసీ అని పెట్టాను. సేమ్ హ్యారీ లాగే ఉంటుంది, కాకపోతే కొంచెం కన్నింగ్ ఫెలో ఇది. అసలు అన్నం ఎంత పెట్టినా తింటానే ఉంటుంది. హ్యారీగాడు మాత్రము ఇది నా ఇల్లు, ఏదైనా పెడితే అదే తినాలి, అది తిని దాని కడుపు నిండిన తర్వాత మిగతావి తినండి అనేసి అంటాడు. కొంచెం కూడా అసలు భయమే ఉండదు హ్యారీ గాడికి. ఈ జూలీ చాలా భయపడుతుంది, అమాయకంగా చూస్తుంది చూడండి. ఏడో పొయ్యి కాడ పడుకొనింది, అంత మసంతా కూడా అయిపోయింది జూలీకి. చిన్నప్పుడు అంతా కూడా ఒకే ప్లేట్లో పెట్టేస్తే తినేస్తూ ఉన్నాయి అన్నీ కూడా, కానీ ఇప్పుడు అలా కాదు. హ్యారీ గాడు నేను తిన్న తర్వాతే తినండి అన్నట్టు బెదిరిస్తూ ఉన్నాడు. కిందనే అసలు వంకొనే బదాయిస్తూ ఉన్నాడు, అన్నీ భయపడి వెనక్కి వచ్చేస్తూ ఉన్నాయి. ఆ జూలీ అయితే అసలు ఇంటికి కూడా వచ్చేది లేదు. Milky puppies కోసం హౌస్ చేసామనేసి ఒక షార్ట్ కూడా చూపించాను. హౌస్ అంతా కూడా ముందంటే పోతూ ఉన్నాయి. నైట్ టైం ఫుడ్ తినేసి కొంచెము కట్టెత్తి బెదిరిస్తే అన్నీ వరుసగా వెళ్ళిపోతూ ఉన్నాయి లోపలికి. కానీ ఇప్పుడు ఒకటి అటు పోతుంది, ఒకటి ఇటు పోతుంది, నా మాట వినట్లేదు. ఇంకా చలికి ఉండలేవనేసి ఇంకా ఇంటి ముందే ఇలా బెడ్షీట్ వేశాను. నైట్ టైం అన్నీ వచ్చి ఇలా పడుకునేస్తాయి. అన్నీ నిద్ర లేసాయి. ఈ రెండు ఇంకా నిద్రపోతూ ఉన్నాయి. జూలీగాడు, అదొచ్చి జెస్సీ. లో హ్యారీ గాడు ఒక్కటే అబ్బాయి, మిగతా అన్నీ కూడా అమ్మాయిలే. ఇది జూలీ వైట్ది ఒక్కటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా జెస్సీ ఇంకొక దానికైతే పేరే పెట్టలేదు, లాస్ట్లో ఉంది చూడండి, దానికి పేరే పెట్టలేదు. నేనైతే పండుకోత అని పిలుచుకుంటాను, అన్ని కోతి చేష్టలు చేస్తూ ఉంటుంది అనేసి. ఆ రెండు సేమ్గా ఉంటాయి. ఇంకా హ్యారీ గాడు లూసీ ఈ రెండు సేమ్గా ఉంటాయి. ఈ జూలీ ఒకటి డిఫరెంట్గా ఉంటుంది, వైట్గా బొద్దుగా బాగుంటుంది జూలీ. వేసింది జూలీ అమ్మ కూడా బాగా పెరుగుతూ ఉన్నాయి. కానీ ఇదొక్కటే అది ఎందుకో ఫుడ్ కూడా కొంచెమే తింటుంది, సరిగా పెరగట్లేదు. అప్పుడు మాత్రం అదే బాగా యాక్టివ్గా ఉండేది. ఇప్పుడు ఎందుకో దానికి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఏం తెలియటం లేదు, కానీ అలర్జీ అలా కూడా ఏం రావట్లేదు. చూడాలి. చిన్నప్పుడు కూడా మిల్కీకి ఏం హెల్త్ ఇష్యూస్, ఒక అలర్జీ కూడా వచ్చింది లేదు. ఇంకా గొడవలకు కూడా ఎక్కడికి పోదు మిల్కీ, దానికి భయం కాబట్టి. ఇంకా ఏమైనా పెద్ద కుక్కలు అలా రోడ్లు కనిపించినప్పుడు వెనక్కే వచ్చేసేది. ఈ పండుకోతికి ఏం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో తెలియట్లేదు. ఈ లూసీ చూడండి, అసలు షేక్ హ్యాండ్ అయితే బాగా ఇస్తుంది లూసీ, చెప్పిన మాట కూడా వింటుంది. కానీ అన్నము ఎంత తింటుందంటే ఎంత ఉన్నా తింటుంది, అన్నిటికీ కూడా కడుపు నిండిపోయి మిగతా మిగిలింది కూడా తింటుంది అది. హ్యారీగాడు మాత్రం అన్నిటి గొంతుగా కొరుకుతాడు.
ఫుడ్ పెట్టినప్పుడు అది తిన్న తర్వాతే మిగతాటివి తినాలి. కానీ ఎక్కువ కూడా తిండు, తనకు ఎంత కావాలో అంతే తింటాడు. ఏదైనా నాన్ వెజ్ అలా పెట్టినప్పుడు మాత్రమే ఎక్కువ తింటాడు. మామూలుగా పెరుగన్నము అవంతా కూడా తక్కువే తింటాడు. గమ్మునే తనకు సరిపోయింది అనుకుంటే గమ్మునే వచ్చేస్తాడు అక్కడి నుంచి. చెప్పాలంటే కొంచెం డీసెంట్గా ఉంటాడు హ్యారీ గాడే, చెప్పిన మాట కూడా వింటాడు. ఇంత లెవెల్లో కూర్చో ఉన్నాడు, ఒక డిగ్నిటీ ఒక రాయల్టీ అన్నట్టు మెయింటైన్ చేస్తాడు హ్యారీ గాడు. puppies అంతా కూడా పైకి ఎక్కుతాయి. హ్యారీ గమ్మునే ఉండంటే గమ్మునే అలానే కూర్చో ఉంటాడు. బిస్కెట్ ఇచ్చేటప్పుడు కూడా మన చేతి వేలుకి మనం ఇచ్చామనుకో బిస్కెట్, అసలు మన చేతి వేలుకి టచ్ అవ్వకుండా తీసుకుంటాడు, అంత డీసెంట్గా తీసుకుంటాడు. అందరూ మాకు కుక్క పిల్ల కావాలి ఇస్తారా అంటే సరే ఇస్తాం తీసుకోండి అంటే, మాకు అబ్బాయే కావాలి అమ్మాయిలు వద్దు అనేసి ఎవరు తీసుకోలేదు. ఇంకా హ్యారీని ఇస్తామంటే లేదు మాకు హ్యారీ మిల్కీ తెచ్చిచ్చింది మేము ఇయ్యము హ్యారీని అంటే ఇంకా మాకొద్దు మిగతాటివి అని చెప్పేశారు. నేను ఇంకా సగం స్టోరీ చెప్పలేదు కదా puppies ఎలాగొచ్చాయి ఇంటికి అనేసి. ఫస్ట్ హ్యారీని తీసుకొని వచ్చింది, నెక్స్ట్ వచ్చి జూలీని తీసుకొని వచ్చింది. ఇంకా ఇంటికాడే ఉండిపోయింది, వీటికే పాలిస్తూ ఉండింది. డేస్ తర్వాత ఏమైందంటే అక్కడ వర్షానికి పాతింట్లో వెళ్ళి పెట్టేసింది పప్పీలను అంతా అని చెప్పాను కదా. వాళ్ళు ఏం చేశారంటే బుట్టిగిన్నెలో మిగతా మూడు పప్పీలను తీసుకొని వచ్చి ఇంటికాడ వదిలేసి వెళ్ళిపోయారు. పిల్లలు అరుస్తానే ఉండాయి, ఇది వచ్చి పాలు ఇవ్వట్లేదు, మిల్కీ వచ్చి పాలు ఇవ్వట్లేదు అనేసి తీసుకొని వచ్చి ఇంటికాడే వదిలేశారు. అలాగా ఫైవ్ puppies ఇంటికాడికి చేరిపోయినాయి. మిల్కీ ఏం చేసిందంటే ఒక వన్ వీక్ వరకు ఇంటికాడే ఉండింది, పాలిస్తూ ఉండింది. ఇంకా కొంచెం కొంచెంగా పెరుగన్నము పాలన్నం పెడతా ఉన్నాను, తింటా ఉన్నాయి. puppies కొంచెం పెద్దవవుతూ ఉన్నాయి అనే టైంకి మిల్కీ ఏం చేసిందంటే ఇంటికి రావడమే మానేసింది. ఏదో మార్నింగు నైటు అప్పుడప్పుడు వచ్చి పాలిచ్చేసి వెళ్ళిపోతూ ఉండేది. అసలు పెట్టినా కూడా ఫుడ్ పెట్టినా కూడా తినేది కాదు, రమ్మన్నా కూడా పిలిచినా కూడా వచ్చేది లేదు. అప్పటి నుంచి ఇంతవరకు మిల్కీ ఇంటికి వచ్చిందే లేదు. అసలు ఏమనుకునిందో ఈ puppies ఉండేదాని వల్ల రావట్లేదో, ఇప్పుడు మిల్కీ ఇంటికే రావట్లేదు అనుకునిందో ఏమో. నేను హ్యారీని తీసుకుపోయి ఇచ్చేసాను, హ్యారీని పెంచుకుంటారు అనుకునిందో ఏమో. అసలు నిజంగా హ్యారీని మాత్రమే నోట్లో తెచ్చి ఇంటి గడప కాడ పెట్టింది. ఇది నన్ను పెంచినందుకు హ్యారీని పెంచుకోండి అని ఇచ్చిందో ఏమో, దానికి ఏం అర్థమై ఇచ్చిందో నాకు తెలియటం లేదు. మేమైతే ఇలా అర్థం చేసుకున్నాము. puppies అంటే అంత మొగదే పెంచుకుంటూ ఉంటారు కదా, మేము ఆడదాన్ని పెంచుకున్నందుకు ఏమో అది మాకు ఒక హ్యారీని ఇచ్చేసి వెళ్ళింది. రోజుల తర్వాత అన్ని puppies కూడా ఒక దగ్గరికి చేరిపోయినాయి. జూలీని చూడండి ఎలాగ బెదిరిస్తూ ఉన్నాయి, ఎంత భయపడుతుందో జూలీ అసలు. ఇంకా మిల్కీతోనే తిరుగుతూ ఉండదు, ఇంటికి రావట్లేదు, ఏదో అప్పుడప్పుడు వస్తుంది.
పెడితే తినేసి వెళ్ళిపోతుంది. ఇంకా నేను చెప్పాను కదా పండుకోతి అనేసి, చిన్నప్పుడు చూడండి ఎంత బాగుండదు పండుకోతి, అసలు ఎంత బొద్దుగుండది. ఇదే కింద పడుకో ఉండేది పండుకోతి, కానీ ఇప్పుడు చాలా బక్కగా అయిపోతూ ఉంది. వీటికి తని తనిగా పేరు పెట్టినా కూడా నా వాయిస్ విన్నా, నేను అరిచిన గట్టిగా అరిచినా కూడా అవి వీటిని పిలవకపోయినా కూడా అన్నీ వచ్చేస్తూ ఉన్నాయి. అంటే చాలు అన్నీ వచ్చేస్తాయి. బాగా వాయిస్ అనేది రికగ్నైజ్ అవుతూ ఉన్నాయి అవి. ఇంకా బైక్ సౌండ్ కూడా, మా హస్బెండ్ స్కూటీ సౌండ్ విని విన్నాయి అనుకోండి అన్నీ పరిగెత్తుకుంటూ వచ్చేస్తాయి. నైట్ టైము ఒకదాని మీద ఒకటి ఎంత బాగా నిద్రపోతున్నాయి చూడండి, అసలు వాటికి ఏ కష్టం లేదన్నట్టు. నేనండి puppies గురించి. ఈ వీడియో కానీ నచ్చినట్టుంటే లైక్ చేయండి. Thank you for watching. Bye. Have a nice day.